భారత మహిళా క్రికెట్కి మరో ఆణిముత్యం షబ్నం రూపంలో మనకి లభించింది. బౌలింగ్ ఆల్రౌండర్గా ఆమె చూపించిన ప్రతిభ, క్రికెట్కి సంబంధించి ఆమె పడిన కష్టం, అలాగే పొందిన శిక్షణ అవన్నీ కూడాను ఆమె ఆట రూపంలో ప్రతిఫలిస్తున్నాయి. భారత యువ మహిళా జట్టుకు సంబంధించి అండర్ నైన్టీన్ సంబంధించి కప్పును గెలుచుకొని షబ్నం విశాఖపట్నం వచ్చింది. ఆమె పయనం ఈ సీజన్లో ఎట్లా జరుగుతుందో మనం అడిగి తెలుసుకుందాం. షబ్నం, కంగ్రాచులేషన్స్.
Thank you.
ఈ సీజన్లో నీ తాలూకా పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది?
ఈ సీజన్ యాక్చువల్ చెప్పాలంటే నేను అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ కోసమే ప్రిపేర్ అవుతుండే. ఎందుకంటే మాకు టూ ఇయర్స్ బ్యాక్ నుంచే చెప్పి ఉంచారు, సీజన్ లైక్ సెకండ్ ఎడిషన్ కూడా ఆడుతున్నాం. సో ఆ యొక్క ప్రిపరేషన్లోనే ఉంటుండే.
ఇప్పుడు నైన్టీన్ గెలుచుకొని వచ్చారు. ఇది ఎట్లా సాధ్యమైంది? ఈ టీం వర్క్ ఎట్లా, అందులో నీ రోల్ ఎట్లా అప్లై చేశావు?
డెఫినెట్లీ టీమ్ వర్క్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఒకటే మేము ఒక మోటో ఉండే, లైక్ డామినేట్ చేయాలి అదర్ సైడ్కి, మేము డామినేటింగ్ టీమ్గానే వెళ్ళాలి, డామినేటింగ్ టీమ్గానే బయటకు రావాలి అని. అండ్ అలానే మేము ప్రూవ్ కూడా చేసాము, సెవెన్ మ్యాచెస్లో సెవెన్ గెలిచాము. అండ్ నా రోల్ వచ్చేసరికి అక్కడ main senior and even bowling యూనిట్ని lead చేయడం అవ్వింది. సో యా,
ఇప్పుడు ఈ బౌలింగ్లో నువ్వు ఎన్ని వికెట్లు తీసావు ఈ సీజన్లో?
వరల్డ్ కప్లో సిక్స్ వికెట్స్ తీసాను. అండ్ అక్కడ నా రోల్ మెయిన్లీ లైక్ టీమ్ యొక్క మూమెంట్ని తేయడం, టీమ్ యొక్క మూమెంటంని క్యారీ చేయడం ఉండే, అండ్ క్రూషియల్ సిచ్యువేషన్స్లో బౌలింగ్ వేయడం. సో అది మేము అచీవ్ చేయగలిగాం.
ఏ వికెట్ తీసినప్పుడు నీకు బాగా హ్యాపీగా అనిపించింది? అది ఏ సిచ్యువేషన్లో నువ్వు తీసావు?
డెఫినెట్లీ జెమ్మా బోతా వికెట్ అని చెప్తా, ఎందుకంటే ఫైనల్స్లో తన వికెట్ చాలా క్రూషియల్ ఉండే. ఆస్ట్రేలియా టీమ్ అనేది రియల్లీ గుడ్ సైడ్, మేము డెఫినెట్లీ మాకు గుడ్ ఛాలెంజ్ అనొచ్చు. అండ్ జెమ్మా బోతా అప్పటికి సెటిల్ అయ్యి ఉండే. ఆ రోజు మా ప్లాన్ వచ్చేసరికి ఫోర్త్ అండ్ సిక్స్త్ ఓవర్ వేయడం క్రూషియల్ రోల్ ఉండే. సో యా, అండ్ ఆ ప్లాన్ అకార్డింగ్ ఎగ్జిక్యూట్ కూడా అయింది.
మిగిలిన మిగిలిన టీం మెంబర్స్తో నీ తాలూకా కోఆర్డినేషను లేదంటే వాళ్ళ రిలేషను అట్లా, అంటే ఏదంటే మేకప్ రూమ్లో అదే ఏదైతే ప్రిపరేషన్ రూమ్ నుంచి గ్రౌండ్కి వెళ్ళేసరికి ఏ రకంగా మీ మైండ్ మేకప్ చేసుకో?
డెఫినెట్లీ మా టీం యొక్క బాండింగ్ అయితే చాలా బాగుండే. మేము డెఫినెట్లీ ఒక ఫ్యామిలీలా ఫీల్ అయ్యాం, ఈచ్ అదర్ చాలా కనెక్ట్ అయిపోయాము. అండ్ మా ప్రిపరేషన్ వచ్చేసరికి చాలా సింపుల్ ఉండే. మేము ఎయిట్ మంత్స్ నుంచి ఒకటే థింగ్ లైక్ ప్రిపేర్ అవుతూ వచ్చాము, లైక్ ఒకటే టీమ్ ఫిల్టర్ అవుతూ వచ్చింది. సో డెఫినెట్లీ బాండింగ్ అయితే చాలా బాగుండే.
ఇప్పుడు నెక్స్ట్ డబ్ల్యూపిఎల్ ఎట్లా ఎలా ఉండబోతుంది సీజను, ఏ రకంగా నువ్వు నీ రోల్ పెర్ఫామ్ చేద్దాం అనుకుంటున్నావు?
డెఫినెట్లీ వరల్డ్ కప్ గెలిచి వచ్చిన తర్వాత డబ్ల్యూపీఎల్లో ఎక్స్పెక్ట్ చేస్తారు కి మంచి పర్ఫార్మెన్స్ ఉండాలి. నేను ఒకటే చెప్తాను, నేను ఏదైతే చేస్తూ వచ్చానో అదే నేను ఎక్స్ప్రెస్ చేస్తా, and I give my best.
నీ హోల్ కెరీర్లో నువ్వు పడిన శ్రమ, ఆ శిక్షణ ఏ రకంగా నీకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వెన్నుదన్నుగా నిలిచింది?
డెఫినెట్లీ క్రికెటర్కి ఒక బ్యాక్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. పేరెంట్స్ నుంచి ఏదైతే మాకు సపోర్ట్ దొరికిందో అదే నాకు వీడీసీ ఏసీఏ నుంచి కూడా దొరికింది. Because వాళ్ళు అక్కడ నాకు సపోర్ట్ చేయకపోయి ఉంటే నేను బీసీసీఐ స్టాండర్డ్స్ వరకు వెళ్ళేదాన్ని కాదు. వీడీసీఏ ఫస్ట్ వీడీసీఏ నుంచి నేను స్టార్ట్ చేశాను నా క్రికెట్ అనేది. అండ్ అక్కడ నా వన్స్ టాలెంట్ రికగ్నైజ్ అయిన తర్వాత వాళ్ళు కూడా చాలా వర్క్ హార్డ్ వర్క్ చేసేవారు. ఎందుకంటే వీడీసీ అనేది ఒక అంటే మంచి ఫెసిలిటీస్ ఉన్న డిస్ట్రిక్ట్ అని చెప్పచ్చు. నాకు ఇక్కడ మంచి లైక్ కోచెస్ ఫెసిలిటీస్ కానీ వికెట్స్ అవన్నీ దొరికేది. అక్కడ నుంచి ఏసీఏకి వెళ్ళిన తర్వాత కూడా చాలా లైక్ ఫెసిలిటీస్ అనేది దానికి దేనికి తక్కువ ఉండేది కాదు. అండ్ అక్కడ నుంచి మెయిన్లీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఇచ్చిన ఎక్స్పోజర్ వల్ల నాకు ఈజీ అయ్యింది బీసీసీఐ లెవెల్లో పర్ఫామ్ చేయడానికి.
మొన్నటి సీజన్లో మొన్నటి ఏడు మ్యాచెస్ ఆడారు కదా, ఆ ఏడు మ్యాచెస్లో టఫ్ అనిపించిన మ్యాచ్ ఏది? దాన్ని మీరు ఎట్లా అధిగమించారు మీ టీం నుంచి?
ఫైనల్స్ అనొచ్చు, టఫ్ కాదు, బట్ the situation pressure, ఎందుకంటే ఫైనల్స్ అనేసరికి అందరికీ నర్వ్స్ హోల్డ్ అవుతూ ఉంటుంది. కానీ ఆ సిచ్యువేషన్కి మేము ఒకటే మా కోచెస్ చెప్పారు కి ఏదైతే చేస్తూ వచ్చామో మీరు మిమ్మల్ని మీరు బిలీవ్ చేయండి. మీ వాళ్ళు ఒకటే అన్నారు, నో మ్యాటర్ రిజల్ట్ ఏమొచ్చినా మేము మిమ్మల్ని అంతే ట్రస్ట్ చేస్తాం, అంతే లవ్ చేస్తాం, we always believe you. ఆ వర్డ్స్ మాకు ఎంత ఇంపాక్ట్ అయిందంటే we perform like anything, మేము డామినేట్ చేసాము.
షబ్నమ్, నీ డే నీ డైలీ రొటీన్ ఎట్లా ఉంటుంది? అది ఎట్లా నీ ఫిట్నెస్కి దోహదపడుతుంది?
నా డైలీ ఇప్పుడు వచ్చేసరికి నేను లైక్ సీజన్ ఆన్ సీజన్ అవుతూనే ఉంది. సో ఎక్కడైతే క్యాంప్స్లో నేను జాయిన్ అవుతానో అక్కడ వచ్చేసరికి మార్నింగ్ ఇదే ట్రైనింగ్ ఉంటుంది. సో సిక్స్కి అలాగా లెగడం, లైక్ ఎర్లీ మార్నింగ్ లెగడం లెగడం ఒక మంచి అలవాటు. సో సిక్స్కి అలా లెగుస్తాము, లేకపోతే five thirty according to the schedule. So లెగిచి we start our fitness program and all. అప్పుడు వచ్చి break, we have good food like breakfast తిని, అండ్ మళ్ళీ మాకు స్కిల్ సెషన్ ఉంటుంది. అగైన్ లంచ్ అండ్ బ్రేక్ ఇస్తారు. మళ్ళీ ఈవినింగ్ స్కిల్ కానీ స్ట్రెంత్ సెషన్స్ అలా ఉంటాయి.
ఇందులో అంటే మైండ్ అండ్ బాడీ రెండు కలిసి మనకి పర్ఫామ్ చేస్తే తప్ప మనం ఆ వరల్డ్ కప్ కానీ లేకపోతే ఇంకోటి ఏ మ్యాచ్ ఎనీ మ్యాచ్ గెలవాలన్నా ఇవి రెండింటిని ఎట్లా సమన్వయం చేసుకుంటారు? అంటే మీకు ఇచ్చిన శిక్షణ ఎట్లా ఉంటుంది?
ఫిజికల్ ట్రైనింగ్ ఎంతైతే ఇంపార్టెంటో మెంటల్ ట్రైనింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. మెయిన్లీ ఆ ప్రెజర్ యొక్క సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయడం. టూ ఇయర్స్ బ్యాక్ నేను కూడా వరల్డ్ కప్ పార్ట్ ఉండే, బట్ నేను చాలా చిన్నదాన్ని, అంత ఎక్స్పీరియన్స్ లేదు. సో నేను ఆ సిచ్యువేషన్ ప్రెజర్ సిచ్యువేషన్స్ హ్యాండిల్ చేయడం కొంచెం టఫ్ అయింది. సో వన్స్ నేను డబ్ల్యూపీఎల్కి వెళ్ళాక ఆ క్రౌడ్ అలవాటు చేసుకోవడం అండ్ అక్కడ వెల్నెస్ కోచెస్తో మాట్లాడి, సో ఇలాంటి సిచ్యువేషన్స్లో నేను ఎలా ఉంటే నేను నా ప్రెషర్ సిచ్యువేషన్ని కూడా హ్యాండిల్ చేయడం. ఎందుకంటే డెఫినెట్లీ మనం అనొచ్చు లైక్ క్రౌడ్ యొక్క నాయిస్ వల్ల డెఫినెట్లీ ఆ ప్రెషర్ హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం ఉంటుంది. ఎందుకంటే ఆ సిచ్యువేషన్స్, గేమ్ యొక్క సిచ్యువేషన్స్ అండ్ క్రౌడ్ యొక్క ప్రెషర్ కానీ అలాంటి సిచ్యువేషన్స్లో ప్రెషర్లో మన బెస్ట్ మనం ఇస్తాము. సో యా, మెంటల్ ట్రైనింగ్ చాలా ఇంపార్టెంట్.
ఈ వరల్డ్ కప్ గెలిచి వచ్చిన తర్వాత మీకు రిసీవింగ్ ఎట్లా ఉంది ఇండియాలో?
డెఫినెట్లీ చాలా బాగుండే. లైక్ బెంగళూరులో కూడా అందరు రికగ్నైజ్ చేస్తుండే కి ఇది వరల్డ్ కప్ గెలిచిన స్క్వాడ్ అనుకొని. అండ్ ఈవెన్ దో నేను వైజాగ్ వచ్చిన తర్వాత కూడా I was in like యూనిఫామ్లో లేకుండే, బట్ డెఫ్ వాళ్ళు కూడా వచ్చి "You're part of World Cup" అనుకొని గ్రీట్ చేస్తుండే. అండ్ డాడీ వాళ్ళు స్కూల్ మొత్తం గ్రాండ్ welcome కూడా చేశారు.
ఇప్పుడు నీ ఎడ్యుకేషన్ గురించి?
ఆ, నేను ఇప్పుడు లెవెన్త్ చదువుతున్నాను అల్వదా స్కూల్లో, I mean కాలేజ్లో. సో నేను టెన్త్ వచ్చేసరికి నైన్ టెన్ టెన్త్ శివశివాని స్కూల్లో వాళ్ళకి చాలా సపోర్ట్ ఉండే. ఇప్పుడు వచ్చేసరికి నేను మళ్ళీ ఎంపీసీ తీసుకున్నా. టైం దొరకట్లేదు యాక్చువల్లీ కంప్లీట్ చేయడానికి నా లెవెన్, బట్ I try.
అమ్మ నాన్న సపోర్టు, కుటుంబం సపోర్ట్, చెల్లెల సపోర్ట్ ఎట్లా ఉంది?
అమ్మ నాన్న సపోర్ట్ అయితే డెఫినెట్లీ వాళ్ళు ఏ విషయంలో తక్కువ పడలేదు. ఆ, నాకంట నా క్రికెట్ని వాళ్ళు జ- చాలా ఎక్కువ సీరియస్గా తీసుకున్నారు చెప్పాలంటే. వాళ్ళకి చాలా ఇష్టం క్రికెట్ వచ్చేసరికి. వాళ్ళు దేనికైనా, నేను ఎప్పుడు వాళ్ళని చూడలేదు లైక్ బయటకు వెళ్ళడం, లైక్ అదర్ కంట్రీ, అదర్ స్టేట్స్కి తిరగడానికి వెళ్ళడం ఎప్పుడు చూడలేదు. వాళ్ళు ఎప్పుడు నా క్రికెట్, క్రికెట్, క్రికెట్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో వాళ్ళ సాక్రిఫైజెస్, వాళ్ళ టైం మొత్తం నాకే ఇవ్వడం. అండ్ చెల్లి వచ్చేసరికి తను తను కూడా క్రికెట్ ఆడుతుంది. సో I hope తను రైట్ పాత్లో ఉంది అండ్ తను కూడా వర్క్ హార్డ్ వర్క్ చేస్తే డెఫినెట్లీ వస్తుంది.
సో ఇండియన్ క్రికెట్ టీంలో రాబోయే మెయిన్ మెయిన్ టీంకి నువ్వు ఏ రకంగా సెలెక్ట్ అవ్వడానికి ఏ రకంగా ఛాన్సెస్ నువ్వు బ్రేక్ చేసుకుంటున్నావు?
ఆల్రెడీ నాకు లా జూలై మంత్లో వచ్చింది. సీనియర్ త్రీ ఫార్మెట్స్లో ఇంక్లూడ్ చేశారు. ఆ, అక్కడ ఎన్విరాన్మెంట్ అవన్నీ నాకు హ్యాబిట్ చేయడానికి ఎ- ఎలా ఉంది సీనియర్ క్రికెట్ అవన్నీ. సో ఇప్పుడు నేను ఒకటే చెప్తా, ఇది అండర్ నైన్టీన్ ఒక నాకు బేస్ అని అంటూ చెప్పచ్చు. నేను ఏదైతే నా సీనియర్ గోల్స్ అచీవ్ చేయడానికి ఇది యూస్ చేసుకొని అండ్ డబ్ల్యూపీఎల్లో మంచిగా పర్ఫామ్ చేసుకొని, I just keep learning. ప్రతి చోట లెర్న్ చేస్తా, ఏం ఏమేం నేర్చుకున్నానో అవన్నీ అప్లై చేసి I hope నా టార్గెట్ నేను రీచ్ అవ్వాలి.
మనకి క్రికెట్ లెగసీ అనేది మనకి రైట్ ఫ్రమ్ గవాస్కర్ గారు, అక్కడ నుండి ఎంఏకే పటౌడి గారి దగ్గర నుండి ఇప్పటి వరకు ఉన్న మన ఇండియన్ క్రికెట్ టీం, సో వరల్డ్లోనే the best, one of the best teams లో మనం ఉంటున్నాం. So main Indian cricket team నుంచి మీరు నేర్చుకుంటుంది ఏంటి?
ఆ, అక్కడ ఒక- వచ్చేసరికి like more over mental work ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు యూత్ వచ్చేసరికి టాలెంటెడ్ ఉంటాం, బట్ మెంటల్ వర్క్ వచ్చేసరికి మనం లైక్ అన్ఎక్స్పీరియన్స్డ్ యూత్ ఉంటాం. కాబట్టి మనం ఈ అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ నాకు అదే తె- తెచ్చింది. లైక్ ఇక్కడ నుంచి నేను ఎంత ఎక్స్పీరియన్స్ తీసుకుంటానో, మెంటల్ వర్క్ ఎక్కువ ఉంటుంది. లైక్ చెప్పచ్చు, అందరూ టాలెంటెడ్ అయి ఉండొచ్చు, కానీ ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో, ఎవరైతే మెంటల్లీ ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళ టైం వాళ్ళే అచీవ్ చేయగలరు.
అవకాశం. ఫైనల్గా నీ గోల్ ఏంటి?
ఇండియాకి సర్వ్ చేయడం యాజ్ అ కీ ఫాస్ట్ బౌలర్గా.
All the best, congratulation.
Thank you.
ఇది షబ్నం మనోగతం.